మాఘ మహాకవి రచించిన శిశుపాల వధ మహాకావ్యం 18వ భాగం. ఇవాటి నుంచి వచనమే చదువుకొని దాన్ని పూర్తి చేస్తున్నాం. అదొక దివ్య సభ. దానిని మయుడు ప్రత్యేకంగా పాండవులకని తన శిల్పచాతుర్యమంతా చూపించి నిర్మించారు. అంతా బంగారు బలి, రత్నమాణిక్య భరిత, చిత్ర విచిత్ర శిల్ప శోభిత. నీరున్న చోట్ల నీరు లేనట్టు, నీరు లేని చోట్ల ఉన్నట్లు, గోడలున్న చోట ద్వారాలున్నట్లు, ద్వారాలున్న చోట్ల గోడలున్నట్లు కనిపించి కొత్త వారినైనా ఎంతైనా భ్రమింపచేసి ఆశ్చర్యం కొలుపుతూ ఉండే సభ. రాత్రి వెన్నెల్లా చూస్తే చంద్రకాంతమణి శిలా నిర్మితమైన ఆ సభ వెన్నెలలో కలిసి వెన్నెలైనట్లే కనిపిస్తుంది. ఆ విచిత్ర సౌధాన్ని చూసి మెచ్చుకుంటూ కృష్ణుడు పాండవులతో కలిసి ఆస్థాన మండపానికి వచ్చి అక్కడ ఉన్న అత్యున్నతమైన రత్నసింహాసనం మీద ఆయన్ని కూర్చుని ఉంటే పాండవులైదుగురు అర్ఘ్యపాద్యాన్ని సేవించారు. కొంతసేపు కుశల ప్రశ్నలు, ఇష్టవార్తా ప్రసంగాలు జరిపి నృత్య గీతాది వినోదాలతో కాలక్షేపం చేసి కృష్ణుడు తనకని పాండవు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన దివ్య సౌధంలో విడిసి ఆనాటికి విశ్రాంతి తీసుకుంది. మర్నాడు సభామండపంలో కొలువుదీరి ఉండగా శ్రీకృష్ణుడికి నమస్కరించి ధర్మరాజు ఈ విధంగా తన అభిప్రాయం చెప్పారు. మహానుభావ, నేను ఈ రాజసూయ యాగాన్ని తలపెట్టి కానీ నీ సహాయం లేక అది జరగదు. అసలు నీవిక్కడ నిలిస్తేనే ఈ యాగం. ఈ నా సంపదలన్నీ నీ కరుణ వల్ల కలగేది. నేను నా ఈ సోదరులం అందరూ నీ అధీనులు అని చెప్పారు. అవశ్యం చెయ్యవలసిందే అంటూ కృష్ణుడు ఇలా అన్నాడు. రాజసూయ యాగం చెయ్యటానికి నువ్వు అన్ని విధాలా యోగ్యుడవు ధర్మరాజా. నా సహాయం నీకెప్పుడు ఏ విధంగా కావాలని ఆ విధంగా నేను ఇస్తా. అసలు నేనే నీ వాణ్ణయ్యా. నన్ను అర్జునుడితో సమానంగా భావించి నీ ఇష్టం వచ్చినట్లుగా పనిలో నన్ను నియమించు. ఈ కార్యాన్ని కాదని దుష్టుడెవడూ ఉండడు. నా చక్రంతో వాళ్ళ తలలు 1000 చక్కలేసేస్తాను అన్నాడు. కృష్ణుడి మాటలు విని ధర్మరాజు బ్రహ్మానందం పొందాడు.
యజ్ఞానికి కావలసిన పనులన్నీ చురుగ్గా సాగించి ఒక శుభముహూర్తాన యజ్ఞం ప్రారంభమై ఋత్విక్కులు వేదమంత్రాలతో దేవతలను ఆహ్వానించి ఉద్గాతల సామగానంతో యజ్ఞశాల ప్రతిధ్వనిస్తూ హోమధూమం ఆకాశాన్ని అంటి మేఘాలను కమ్ముతూ ధర్మరాజు దీక్షితుడయ్యాడు. ద్రౌపది కుశమేఘాలంకారకృతయై యజ్ఞ సంభారాలను ఎప్పటికప్పుడు తన పర్యవేక్షణలో యథోచితంగా నడిచేలా యాజమాన్యం వహిస్తారు. ఎక్కడా ఏ లోపం లేకుండా యాగం జరుగుతుంది. సత్పాత్రులైన బ్రాహ్మణులెందరో ధర్మరాజు వలన యథావిధిష్టంగా దానాలు గ్రహించి అతన్ని ఆశీర్వదించి వెళ్ళిపోతున్నారు. ఎవ్వరూ అసంతృప్తులైనట్లు కానీ నిరాశ చెందినట్లు కానీ వినపడదు. వచ్చిన రాజులు తాము పెట్టిన కట్న కానుకల యజ్ఞశాలలన్నీ నింపేశారు. భీమార్జున బలం, కృష్ణ సహాయం లభించినప్పుడు యజ్ఞానికి విగ్రహమేమిటి? లోటే. ఎంత దివ్యంగా జరగాలో అంత దివ్యంగా ఆ జరిగి ఆ యజ్ఞం ధర్మరాజు కీర్తి నలుదిశలా వ్యాపింప యజ్ఞం శాంతం కాజొచ్చిందంటే పూర్తవుతుంది. అతిథి పూజ చెయ్యాలనే ఘట్టం వచ్చి సదస్సులంతా సభలో వచ్చి వచ్చి కూర్చున్నారు. తాత, వీరందరిలో ఎవరు ముందు పూజార్హులో నువ్వు నాకు చెప్పాల్సిందని ధర్మరాజు భీష్ముని కోరా. కృష్ణుడి కంటే పూజార్హులు ఎవరయ్యా అన్నాడు భీష్ముడు. మిగిలిన వారెక్కడో నిలిచి యజ్ఞాలు చేసి యజ్ఞపురుషుడై శ్రీకృష్ణుడి పరోక్ష విధిలో అర్చిస్తా. నీ అదృష్టం వల్ల శ్రీకృష్ణుడు ప్రత్యక్షంగా వచ్చి నీ యజ్ఞంలో పాల్గొ అతన్ని అర్చించి యజ్ఞాన్ని సఫలం చేసుకొని నువ్వు తరించి మమ్మల్ని తరింపచేయ్యా అన్న. ధర్మరాజు అతని సలహా పాటించి శ్రీకృష్ణుణ్ణి యథోచిత సత్కారాలతో పిలిచి తెచ్చి యోగ్యమైన సింహాసనం మీద కూర్చోబెట్టి యథావిధిగా అర్ఘ్యపాద్యాలు ఇచ్చి అర్చించి. ఇదంతా చూస్తున్న శిశుపాలుడి పట్టరానంత ఈర్ష్య, అసూయ, కోపం, ద్వేషం మండిపోయాయి. అతడిది తనకు అవమానంగా భావి సభలో నిలబడానికే కంటగించి కనుబొమ్మలు ముడేశా, ముఖం జేవురించి.
సవాలు చేస్తూ లేచి, ధర్మరాజా, ఇదేనా నీ ధర్మ బుద్ధి అన్నాడు మొదలు. సభ విస్తుపోయి అంతటా నిశ్శబ్దం. పూజ నిలిచిపోయి అందరి దృష్టి హఠాత్తుగా శిశుపాలుడి వైపు తిరిగి, నీ బంధువు కదా అని కృష్ణుణ్ణి గౌరవించావు, కానీ గౌరవార్హుడని గౌరవించావా యుధిష్ఠిర? ఈ కృష్ణుడు గొల్లాడు, అందరూ రాజులుండగా నీకు పూజనీయుడెవడు దొరకలేదా అంటూ శిశుపాలుడు భీష్ముడిపై కూడా విరుచుకుపడి తిరిగి కృష్ణుణ్ణే సవాలు చేసి ముఖాముఖిగా ఎదిరిస్తూ ఇలా, కృష్ణ, పాండవులకు మతిపోతే పోయి నీకైనా సిగ్గులేదా? తగదు నమ్మా అని తయారయ్యావా? ఈ పూజలు అందుకోవటంలో నీకు అణుమాత్రమైన యోగ్యత ఉందయ్యా? నీకు చూస్తే నా అనేవాళ్ళు లే, నాది అని చెప్పుకోవటానికి తగిన నేల లేదు, సెంటు పొలం లేదు, నీ కులమేదో ఎవరికి తెలియదు, శౌర్య పరాక్రమాలు ఎటువంటివో జరాసంధుడికి తెలుసు. వాళ్ళు చాలాసార్లు నీ మీదకి దండెత్తి నిన్ను మంచినీళ్ళు లేకుండా తరిమి కొట్టారు. నీలో ఈ ఉత్తమ గుణం ఉందని పొంగిపోయి వీరు నిన్ను పూజిస్తున్నారు. ఏ ఉత్తమ గుణం ఉందని వీళ్ళు పూజిస్తున్నారో నాకేం బోధపడదు. నాకు తెలిసినంత వరకు ఈ రాజలోకమంతా ఎరిగినంత మేర నువ్వు దొంగవు కానీ దొరవు కావు, జారుడవు కానీ శూరుడవు కావు. సత్యభామకు మొగుడైనంత మాత్రాన నువ్వు సత్యప్రియుడివా? ఈగలు దోమలు వంటి ఏ అల్పులను ఇద్దరు ముగ్గురిని చంపినంత మాత్రం ఏదో మురిసిపోయి మహాపరాక్రమవంతుణ్ణని జబ్బలు తరుస్తున్నారు. నీ పరిస్థితిలో ఏ పరిస్థితులు నువ్వు ద్వారకా నగరం పోయి దాక్కున్నావో లోకానికి తెలుసయ్యా అని ఈసడించి నోటికి వచ్చినట్ల అల్లా కృష్ణుణ్ణి దూషించి, శ్రీకృష్ణుడు లోపల ఈ నిందావాక్యాలన్నీ లెక్కేస్తున్నాడు. శ్రీకృష్ణ పాండవీయంలో ఆ కృష్ణుడు వేషం వేసిన రామారావు ఒక ఒక్కలు పక్కల పల్లె ఉంటుంది, ఆ పల్లెల్లో ఒక్కొక్క ఒక్క వేసి లెక్కేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ 100 కానీ వీడి పాపాలు నిండుతాయి అని ఉంటుంది. శిశుపాలుడు మరీ గర్వించి రాజులందరినీ ఉత్తేజింపచేసి సింహాలను తృణీకరించి నక్కకి పట్టాభిషేకం చేసిన ఈ ఉన్న రాజలోకాలంతటికి తిరస్కరించి యుధిష్ఠిరుడు మందగొల్లను మహాత్ముడని భావించి పూజించాడు. ఈ బోడి బుర్రకు సంపెంగి నూనె రాసి తల దువ్విన గుణహీనుడైన దుర్కృష్ణుడు దుర్గుణ గరిష్ఠుడుగా భావించి ఈ భీష్ముడు పూజార్హుడని సెలవిచ్చారు. ఈ సభలో ఉండటం మాకు అభిమాన తేజో గౌరవాలకిది సరి అయిన సన్మానమేనా అని గర్జించి రాజలోకంలో ఒక సంచలనం కలిగి ఏదో నిద్రలో ఉన్నవాళ్ళు కలవరపడి లేచినట్లయి ఎక్కడి వాళ్ళక్కడ ఆయుధాలు సవరించుకుంటున్నారు. అంటే త్రాటి మీద లేచి యుద్ధానికి దిగేలా ఉన్నారు. ఇదంతా చూసి భీష్ముడు మరి సహించలేక పోయా. అతని కళ్ళు ఎర్రబారే, పౌరుషం వెన్నుదట్టింది. లేచి నిల్చొని తొడ చరిచి సట్టహాసంగా సభ కంపించేలా గర్జించి భీష్మ పితామహుడు అంటున్నారు, శిశుపాల, నీ తులవతనానికి తోడు మిగిలిన వారందరినీ నీతుల్లాగానే నీలాంటి వాళ్ళుగానే భావించారు. అవును, కృష్ణుడు పూజార్హుడని నేను చెప్పా. కాదలగా మగతనం ఉంటే రా, నీ అనుయాయులెవరో రమ్ అంటూ అతడు తన ధనుస్సు తేలి నారికి తగిలించి నిలబడ్డాడు భీష్మ పితామహుడు. ఆ మాటలు మిగిలిన రాజుల్లో పౌరుషాన్ని రగులుకు వాళ్ళంతా ఒక్కమ్మడిగా సభలో నుంచి లేచి కనుమూసి కను తెరిచే లోపల సభమంతమంతటా ఖాళీ అయిపోయింది. బయట యుద్ధ భేరీలు, శంఖారావ, గుర్రాల సకిలింపులు, చక్రధ్వనులు, ఏనుగు ఘేంకారాలు నినదించారు. సైనికులు కవచాలు తొడిగి ఆయుధాలు తీశారు. రథాలు కదిలాయి. చతురంగ బలాలు బారులు తేరి మయసభను ఆక్రమించి నిలిచాయి. శిశుపాలుడి దూత ఒకడు తిరిగి కృష్ణుడి దగ్గరకి వచ్చి, అయితే యుద్ధానికి రా, లేదా చేసింది తప్పని ఒప్పుకొని క్షమాపణ కోరు అని ఒక సందేశం తెచ్చా. సాత్యకి వాడికి బదులు చెప్తూ, యుద్ధానికి కాదు చావుకు తెగించి మీ రాజును నిలవమని అని మారు సందేశం పొంది.
యజ్ఞ కార్యాలు నిలిచిపోయి రణోత్సాహం విజృంభించి యాదవ కురు పాంచాల సైనికులు పాండవ బల క్షణంలో యుద్ధానికి సర్వసన్నద్ధమై నిలిచి ఇరుపక్కల బలాబలాలు రెండు సముద్రాలు తమలో తాము ఢీకొన్నట్లుగా నిలబడి రణరంగంలో అన్యోన్య అభిముఖంగా నిలిచి పట్టరాని పౌరుష ఉత్సాహాలతో పోరు ప్రారంభమై క్షణంలో యజ్ఞవాటిక యుద్ధరంగంగా మారి ఆజ్యధారలకు బదులు రక్తధారలతో, హోమాగ్నికి బదులు క్రోధాగ్నితో, వేదమంత్రాలకి బదులు సింహనాదాలతో, సంతోష ప్రతాపాలకి బదులు చావు ఏర్పడతో నిండిపో. రధికులు రధికులతో, మావటీలు మావటీలతో, రౌతులు రౌతులతో, పదాతులు పదాతులతో తలపడి ఘోరంగా పోరు సాగి రణభేరులు, వాద్యధ్వనులు, రథాల చక్కెర ఘట్ట, ఏనుగుల ఘీంకారాలు, గుర్రాల సగిలిం, నాయకుల వీరాలాపాలు, ప్రతివీరుల సింహగర్జన అన్నీ కలిసి సముద్రపు హోరును మించి వినిపిస్తూ కొందరు బాణాలు వర్షిస్తున్నారు, కొందరు కత్తులు జడిపిస్తున్నారు, కొందరి చేతికి దొరికిందే తడవుగా ఎన్నెన్నో ఆయుధాలు విసరుతారు. ఒకడికి కవచం పోయి వేరొకడి కాళ్ళు తెగే, ఇంకోటి చేతులు ఖండనై సగం చచ్చి కింద కూలేవాళ్ళు కొందరు, చచ్చిన వారిని అడ్డుకొని చావు తప్పించుకునే పోయేవాళ్ళు కొందరు, చచ్చిపడే ఏనుగుల కింద గుర్రాల కింద పడి నలిగి చచ్చేవాళ్ళు కొందరు. అంతా రక్తపు వరద, మాంసపు కనీసవాల గుట్టు. నక్కలకి గద్దలకు కాకులకు పండగ. విరిగిన గొడుగు, తెగిన జెండా, ముక్కలై పడిన ఆయుధాలు, కూలిన రథాలు, చచ్చిన ఏనుగు, పడిన గుర్రాలు, ప్రాణాలు పోయినా కత్తులు విడువని భటు కలిగి ఆ రణరంగం మహాభయంకరం, అత్యంత భీభత్సంగా మారి. నరకాసురుడి కొడుకు బలరాముడితో తలపట్టానికొచ్చి మూర్ఛపోయి శని సాల్వుడికి ఓడి పారిపోయి, ఉల్మకుడు ద్రుముణ్ణి హతమార్చి, పృథువు రుక్మిణి ఓడించాడు. ప్రద్యుమ్నుడి చేత చచ్చి సగమై ప్రాణాలు దక్కించుకు పారిపోయాడు బాణుడు. ఉత్తమౌజుడు నిస్తేజుడై కాలికి బుద్ధి చెప్పి పలాయనం చిత్తగి. ఇదంతా చూసి సంతోషిస్తున్నారు దేవ. శ్రీకృష్ణుని ఉత్సాహం మరింత పెరిగింది.
శిశుపాలుడిది కనిపెట్టి తన సేనలను కొరికొని తానే స్వయంగా కృష్ణుడితో తలపడి వెతుకుతూ ఉన్న తీగ కాలికి తగిలినట్టు సంతోషించాడు పరమాత్మ. శిశుపాలుడికి సహాయం చెయ్యటానికి సమస్త సేనలు మొత్తంగా కృష్ణుడిపై విరుచుకుపడ్డారు. ఆ తర్వాత మహాత్ముడు చలించల చిరునవ్వుతో ధనస్సుకు నారి సారించి పుంఖాను పుంఖంగా బాణాలు ప్రయోగించి ఆకాశం క్షణంలో బాణాలతో నిండి శిశుపాలుడు దేనికి మారుగా బాణవర్షం కురిపించి, కానీ కొద్దిసేపటిలో అతని సైన్యం పల్చబారిపోయి అతడి కోపం వృద్ధి అయి మామూలు యుద్ధం పనికిరాదని మాయాయుద్ధానికి దిగాడు. శ్రీకృష్ణుడి ముందు శిశుపాలుడి మాయాబలం మటుమాయమైపోయింది. అతడు ప్రయోగించిన నాగాస్త్రం గరుత్మంతుని ప్రభావం వల్ల క్షణంలో పటాపంచలు. వాడి ఆగ్నేయాస్త్రం కృష్ణుడి వారుణాస్త్రానికి దొంగి దుఃఖం ఆపుకొనే శిశుపాలుడు తిరిగి కృష్ణుణ్ణి నిందించటం మొదలు. నూరు తిట్టు ఎక్కడితో పూర్తి. కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి కోటి సూర్యప్రభా సమానమైన ఆ దివ్యాయుధం రెప్పపాటులో శిశుపాలుడి కంఠాన్ని తరిగి తన తల వినువీధికి ఎగిరి మొండెం భూమి మీద కొరి అతని శరీరం నుండి ఒక దివ్య తేజస్సు వెలువడి శ్రీకృష్ణుడిలో సంక్రమించి జయ జయ ధ్వానాలతో నిన్ను మారు మ్రోగిపోయి శత్రుసేన పటాపంచలై పారిపోయి పాండవులు బ్రహ్మానంద భరితులై శ్రీకృష్ణ స్తోత్రాలు చేసి విజయోత్సాహంతో మళ్ళా యజ్ఞశాలకు వచ్చారు. మహాత్మా, నీ దయ వల్ల భూభారకులై ఒకడైన భూభారానికి కారకుడైన ఒకడైన శిశుపాలుడు ఇవాళ చచ్చాడు. దుష్ట శిక్షణ జరిగింది. శిక్ష రక్షణ పాండవులను ఉద్ధరించటంలో కనిపిస్తోంది. కనుక అవతార పురుషుడవైన నిన్ను ప్రశంసించట మానవులైన మాకు శక్యమా? మా మా దోషాలు మన్నించాల్సిందని తల ఒగ్గి నమస్కరించటమే మేం చెయ్యగల పని అని అంటూ భీష్ముడు కృష్ణుడికి నమస్కరించి తక్కిన రాజలోకమంతా ఆయన్ని అనుసరించి యజ్ఞం నిర్విఘ్నంగా సాగి ధర్మరాజిచ్చిన కట్నాలు కానుకలు గ్రహించి చేసిన సత్కారం సంతసించి మనపూర్వకంగా అతన్ని మేలించి వచ్చిన రాజులంద తమ తమ వీధి పట్లకు వెళ్ళి, వీధి పట్ల కంటే కొన్నాళ్లకు వల్ల కృష్ణ పాండవుల ఆదర్శించి ఆశీర్వదించి ద్వారకకు వచ్చారు. అయిపోయింది. అది ఎక్కడో ట్రాన్స్లేషన్ అది అయిపోయింది. రేపటి నుంచి ఏం చేయాలో ఆలోచిద్దాం.